హాయ్ అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే థర్స్డే రో వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ ఆఫ్టర్నూన్ 1:30 అయింది. ఏంటి 1:30కి వ్లాగ్ స్టార్ట్ చేసింది అనుకుంటున్నారా? ఈ రోజు వీడియోలో మీకు ఒక మంచి టెంపుల్ చూపిస్తాను, అలాగే మంచి రెసిపీ కూడా చూపిస్తానండి. ఈ రోజు వీడియో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. నేనైతే 1:30కి బయలుదేరాను కదండి, ఇక్కడికి వచ్చేసరికి 2 అయిపోయింది. ఇక్కడైతే మాత్రం నేను తుంగభద్ర నదికైతే వచ్చేసాను. ఫస్ట్ అయితే ఈ పాటికి మీరు గెస్సింగ్ చేసి ఉంటారు నేను ఎక్కడికి వచ్చి ఉంటాను అనేసి. నేనైతే మంత్రాలయం దగ్గరకైతే వచ్చేసానండి. మాకు మంత్రాలయం చాలా దగ్గరగా ఉంటుంది, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వచ్చేసామన్నమాట. ఈ రోజు కూడా అంతే, అప్పటికప్పుడు అనుకొని అప్పటికప్పుడే వచ్చేసాము. అయినా వచ్చేటప్పుడే మీరు వీడియో స్టార్టింగ్లో చూసారు కదండి, ఇంటికి కట్టిన ఎండిపోయిన తోరణాలు అవి ఎందుకు మీకు చూపించానంటే, మేము ఎక్కడైతే నదికి వెళ్తామో అక్కడికి ఖచ్చితంగా తీసుకెళ్తామన్నమాట. తీసుకెళ్ళి నదిలో అయితే వదిలేస్తాము. ఇంకా ఫెస్టివల్స్ నుంచి మేమేమి తీయమండి, కానీ అలా తీయకుండా ఉండకూడదు, ఎప్పటికప్పుడు పడేసేయాలి. ఇలా నదిలోనే వదలాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంటికి కట్టిన తోరణాలు ఫెస్టివల్ అయిపోగానే వదిలేయాలి అని చెప్పారండి ఒక 2 డేస్ బ్యాక్. ఇంకా మాకు తెలియదు కాబట్టి ఇన్ని డేస్ అయితే అలాగే పెట్టేశాము. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే షేర్ చేశాను. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే ఇక్కడ కార్తీక మాసం కదండి, ఇక్కడనే నేను మునుగుదాము అనేసి తుంగభద్ర నదిలోనే మునుగుదామనేసి మొత్తం తెచ్చుకున్నాను అనమాట డ్రెస్సెస్ అవన్నీ కూడా. కానీ అస్సలు వాటర్ చాలా తక్కువగా ఉన్నాయండి. అందులోనూ ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అసలు ఇంత దాకా ఏమి పెట్టలేరనమాట. ఎంతమంది మునుగుతున్నారు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారంటే అదొక్కటి కొద్దిగా మైనస్ ఉందండి. ఇక్కడ జరిగే ఈ గుడి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అండ్ ఇక్కడ జరిగే చిన్న చిన్న మోసాల గురించి కూడా నేను చెప్తాను ఈరోజు. కంపల్సరీ ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇంకా నేనైతే మునగడం అవ్వడం లేదు కాబట్టి, ఇక్కడ డ్రెస్సెస్ ఏం చేంజ్ చేసుకోవడం ఏమి లేదు కాబట్టి, ఇంకా మా హస్బెండ్ అయితే ఈసారి ఏం మునగని అవసరం లేదులే, నెత్తిపై వాటర్ చల్లేసుకో అంతే అన్నాడు అనేసి వాటర్ అయితే చల్లేసుకున్నానండి. ఎందుకనంటే నేను ఇంటి దగ్గరనే దీపపు ప్రమిద అవన్నీ కూడా తెచ్చుకున్నానండి. ఇక్కడ ఖచ్చితంగా మేము ఇక్కడికి వస్తామనేసి వదులుదాము గంగలోనే అనేసి తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని ఇక్కడైతే కొద్దిసేపు అలా టైం అయితే స్పెండ్ చేసామండి. మెయిన్గా గుడి టైమింగ్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే గుడి టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 4 నుంచి మధ్యాహ్నం 2 దాకా గుడి అయితే ఓపెన్గా ఉంటుందండి. 2 నుంచి మళ్ళీ ఈవినింగ్ 4 దాకా క్లోజ్లో ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ 4 నుంచి నైట్ 8 దాకా గుడి అయితే ఓపెన్గా ఉంటుంది. మీరు కనుక రావాలి అంటే కంపల్సరీ థర్స్డే రండి. థర్స్డే రోజు ఈవినింగ్ అయితే ఇక్కడ ఒక అంటే మొత్తము అంటే మొత్తం వ్రతంలా చేస్తారనమాట. ఏంటంటే ఎలా అంటే ఒక దేవుడికి మొత్తం బయటికి మొత్తం ఊరేగింపు చేస్తారండి. అది చాలా బాగుంటుంది. మేమైతే ఈరోజు ఊరేగింపు దాకా ఏమి ఉండడం లేదనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు అనేసి ఇంకా మేము వెళ్ళిపోతామన్నమాట. ఇప్పుడైతే మొత్తం చూసుకొని వెళ్దాం అనేసి కార్తీక మాసంలో వచ్చాము. ఇంకా తర్వాత నేనైతే ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నానని చెప్పాను కదండి. కానీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవైతే నేను వదలడం లేదు, మా హస్బెండ్తో వదిలిద్దాము అనేసి ఇద్దరికి కూడా తెచ్చాను. కానీ నేను ఎందుకు వదలడం లేదంటే, మేము ఇక్కడికి రాగానే ఒక చిన్న పిల్లోడు మా వెంటనే ఉన్నాడండి.
అక్క కొనుక్కోండి అక్క, కొనుక్కోండి అక్క అనేసి, అందుకు అన్నిసార్లు అడుగుతున్నాడు కదా అనేసి ఇంకా నేను నా వరకు నేనైతే కొనుక్కొని నేనైతే గంగలో అయితే వదిలేస్తున్నాను. మధ్యలోకి అయితే వెళ్ళిపోతున్నానండి. ఎక్కువగా లోతుగా ఏమి ఉండదు, కానీ కొద్దిగా చూసుకోవాలన్నమాట. చూసుకొని అడుగు పెట్టాలి. ఎందుకనంటే కింద మొత్తం పాచి పట్టు ఉంటుంది, అందులోనూ బట్టలు ఉంటాయండి కింద, అక్కడే పడేసి వెళ్తారు. ఎందుకు వెళ్తారో కూడా అర్థం కాదు. అక్కడ బట్టలు అవన్నీ ఉంటాం కాబట్టి చూసుకొని నడవాలి. ముళ్ళు కూడా ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి ఈసారి మంత్రాలయంకి వస్తే. మంత్రాలయం అనేది చాలా అంటే చాలా బెస్ట్ ప్లేస్ అండి. చాలామంది ఏం చెప్తారంటే, మీరు గనక తిరుపతికి వెళ్ళాలని మొక్కు ఉన్నా, ఒకవేళ వెళ్ళలేకపోయినా కంపల్సరీ ఇక్కడికి రండి, అంతే పుణ్యం ఇక్కడ వస్తుంది అనేసి చెప్తారనమాట. అంత ఫేమస్ టెంపుల్ మంత్రాలయం అనేది. రాఘవేంద్ర స్వామి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చాలా అంటే చాలా ఫేమస్ గాడు. మీరు ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే కూడా కంపల్సరీ చేయండి. మీకు చాలా పాజిటివ్ ఎనర్జీ నిండిపోయినట్టు అనిపిస్తుంది అనమాట ఇక్కడికి వచ్చినా సరే. ఇంకా తర్వాత మాత్రం ఇక్కడైతే మాత్రం చాలామంది కర్ణాటక వాళ్ళే ఉంటారండి. చాలా టూరిస్ట్ ప్లేస్ అనమాట ఇది, అందరూ వస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ రూమ్స్ గురించి కూడా చెప్తాను చూడండి. తర్వాత అయితే వీడియో గురించి చెప్తాను. ఇప్పుడైతే నేనైతే ఇంటి దగ్గరే పిండి ప్రమిద తెచ్చానండి. ఇంకా పిండి ప్రమిద అయితే మా హస్బెండ్ ప్రతిరోజు దీపాలు ఏం వెలిగించాడు కాబట్టి ఇలా బయటికి వచ్చినప్పుడైనా కంపల్సరీ తనతో దీపం అయితే వదిలేపిస్తాను. ఈరోజు తనకైతే 21 ఒత్తులు పెట్టేసి దీపం వెలిగిద్దాము అనేసి మొత్తం అంతా రెడీ చేశానండి. పువ్వు పెట్టేసి కుంకుమ పసుపు వేసేసి అలా రౌండ్గున్న దాంట్లో మొత్తం వేసేసిన తర్వాత రెడీ అయితే చేసేస్తాను అనమాట. ఈ పిల్లోడే నాకు కొనుక్కోమని అంతలా అడిగింది. ఈ పిల్లోని గురించి అనమాట నేను కొనుక్కోయింది. ఇట్లాంటి పిల్లల్ని చూస్తే బాధపడాలో కోపం పడాలో చాలా బాధ అనిపించిందండి. ఫస్ట్ అయితే రాగానే ఫస్ట్ అయితే అడిచామన్నమాట. మా దగ్గరకు వస్తే, ఏందిరా నువ్వు ఇంత చిన్న వయసులో చదువుకోకుండా, ఏంది నువ్వు ఇట్లా అడగడం ఏంది, నువ్వు ఎందుకు ఇట్లా తిరుగుతున్నావు, ఫస్ట్ నువ్వు స్కూల్కి పోతావా, ఏం చేస్తావని ఒక 10 మినిట్స్ పాటు ఎంక్వైరీ చేస్తామండి. కానీ నేనే తర్వాత వద్దని చెప్పాను మా హస్బెండ్కి. ఎందుకనంటే వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమో మనకి తెలియవు కదండి. అందులోనూ వాళ్ళ పేరెంట్స్ అక్కడే ఉండి చూస్తున్నారనమాట. వాళ్ళ పేరెంట్స్ ఏమో కూర్చున్నారు, వీడేమో మొత్తం తిరిగి అడుగుతూ ఉన్నాడు. ఇంక ఇట్లాంటివి చూస్తే ఇంక మనం ఏమీ అనలేము. తర్వాత ఇక్కడ మా హస్బెండ్ దీపం గురించి అయితే మాత్రం, దీపం అయితే మాత్రం నేను ఎంత సింపుల్గా వెలిగించానో మా హస్బెండ్ అంతకంటే డబల్ కష్టమైందనమాట. అంటే తనకి ఒత్తులు ఎక్కువ కదండి, నేనైతే 2 దీపాలే కాబట్టి ఈజీగా వెలిగించేశాను. తనకైతే అస్సలు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట వెలిగించడానికి. కానీ వెలిగించిన తర్వాత చాలా సాటిస్ఫై అనిపించిందండి. ఈ పిండి ప్రమిదలో నేను అసలు దీపం ఉంటుందా అనుకున్నాను, కానీ 1 అవర్ దాకా అలాగే ఉందన్నమాట. మాకు గుడి క్లోజ్లో ఉంది కాబట్టి ఇక్కడ మేము చాలా టైం స్పెండ్ చేసామండి. తర్వాత గుడిలోకి వెళ్దాము అనేసి, ఎందుకంటే మేము రావడానికే 2 అయిపోయింది కదండి, 4 దాకా గుడి క్లోజ్లోనే ఉంటుంది కాబట్టి మేము ఇంకా స్లోగా చేసుకున్నామన్నమాట. ఇక్కడే చాలాసేపు నిలబడ్డాము, వాడితో కొన్ని మాటలు మాట్లాడాము, బొట్టు పెట్టించుకున్నాము. ఇంకా తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత వాడి మనీ వానికి ఇచ్చేసామండి మేము కొనుక్కున్న దానికైతే. ఇంకా తర్వాత అయితే మాత్రం వాడిని ఏమైనా తిను అని అడిగామండి. తిను అని అడిగిన తర్వాత మా హస్బెండ్ ఏమన్నాడంటే సరదాగా, నీ డబ్బులలోనే నీకు తినిపిస్తున్నాను రా, ఫస్ట్ అయితే నువ్వు తిను అనేసరికి వాడైతే నాకు అసలు నా డబ్బులు అయితే వద్దే వద్దంటున్నాడండి. నార్మల్గా ఫస్ట్ తిను అంటే సరేలే అక్క తింటాను అన్నాడు, కానీ వాడి డబ్బులు అనేసరికి అస్సలు తినను అంటున్నాడు. అక్కడే తెలుసుకోవాలి వాళ్ళ పేరెంట్స్ ఎంత మూర్ఖులో అనేసి. ఇంకా తర్వాత వాడికి కూడా కొద్దిగా తినిపించేసి వాడి మనీ వానికి ఇచ్చేసిన తర్వాత టెంపుల్లోకి అయితే వచ్చేసామండి. చూసారు కదా ఎంత బాగుంటుందంటే టెంపుల్, చాలా అంటే చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. చూసే కొద్దీ కళ్ళు పట్టవన్నమాట, అంత బాగుంటుంది. ఈవినింగ్ అయినా నైట్ అయినా కూడా అన్ని లైటింగ్స్ మధ్యలో చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క గుడి గురించి ఇక్కడ రాసి ఉంటారు, రాసి కింద రాసి ఉంటారనమాట. చూసారు కదా, మేము ఎంట్రన్స్ నుంచి రాలేదు కాబట్టి సైడ్ నుంచి వచ్చామండి. మాకు డైరెక్ట్ నది దాకా వెళ్తాం మేము బైక్ వేసుకొని అనేసి. ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను అనమాట ఎంత పెద్దగా ఉందో చూడండి టెంపుల్ అయితే. ఇంత జనము ప్రతిరోజు ఏమి ఉండరండి. ఎందుకున్నారంటే ఇప్పుడు గుడి క్లోజ్లో ఉంది కాబట్టి అందరు అక్కడ స్టక్ అయిపోయారు. మీరు కనుక థర్స్డే రోజే రండి. థర్స్డే రోజు అయితే మాత్రం మీకు ఈవినింగ్ టైమ్స్లో బాగా దేవుడు ఊరేగింపు చేస్తారు కాబట్టి చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా మాకు ఇంకా టైం ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉందండి. ఇంకా గుడి అయితే క్లోజ్లోనే ఉంది అనేసి మళ్ళీ బయటకు వచ్చేసి ఇవన్నీ చూస్తున్నాం. ఇక్కడ పెద్ద మోసం అండి. ఈ మోసం గురించి కూడా నేను చెప్తాను. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ ఒక 10 రూపీస్ 2 అయితే తీసేసుకున్నాను. 2 తీసేసుకొని హ్యాండ్కి 2 రూపీస్, హ్యాండ్కి 2 రూపీస్ అని పిలుస్తూ ఉంటారండి హ్యాండ్ ప్రింట్ వేసేవాళ్ళు. నాకైతే ఈరోజు టైం ఉంది కదా, 2 రూపీస్కే వేయించుకొని ఒక 10 రూపీస్ దాకా మనీ చేసి వీళ్ళేద్దాం అనుకున్నాను. అంత ఛాన్స్ వాళ్ళు నాకు ఇవ్వకుండా ఇంకా వాళ్ళే డైరెక్ట్గా చేతిని లాగేసుకొని 70 రూపీస్ చేశారండి. దీని గురించి నేను క్లారిటీగా నిన్నటి వీడియోలో కూడా పెట్టాను కదా, నిన్నటి షార్ట్లో కూడా పెట్టాను కదండి అక్కడ మోసాలు అనేసి. మొత్తం కంపల్సరీ మీరైతే అస్సలు ఆ 2 రూపీస్ మెహందీ దగ్గరికి, ఇన్స్టాంట్ మెహందీ దగ్గరికి అయితే అస్సలు వెళ్ళకండి. అది మీకు ఒక 2-3 అవర్స్ కంటే ఎక్కువ ఏమీ ఉండదు. అస్సలు మంచిది కూడా అంటే అస్సలు మంచిది కాదని కాదు, కానీ అసలు ఉండదు. వాళ్ళేమో మీకు 70-80 రూపీస్ చేసేస్తారనమాట ఈజీగా. ఆ ప్రింట్ దగ్గర దగ్గర అయితే మీరు అస్సలు మోసపోకండి. ఇంకా మేమైతే అక్కడ మోసపోయిన తర్వాత ఇక్కడికైతే వచ్చేసామండి. దేవుడిని కూడా మీరు ఒకసారి దర్శించుకోండి. చూసారు కదా లోపల రాఘవేంద్ర స్వామి అంటే టెంపుల్ ఇంకా మధ్యలో కాదండి, మధ్యలో సెల్లలో లేదు, ఇక్కడ బయటికి కొద్దిగా బయటికి ఇలా వెండితో ఉంటాడనమాట. ఇంకా తర్వాత మొత్తము టెంపుల్ లోపల పెద్దగా ప్లేస్ ఉంటుందండి. ఆ ప్లేస్లో అయితే ప్రతి ఒక్క దేవుని గురించి ఇట్లా పెట్టుంటారనమాట. రాసేమి లేరు కానీ దేవుళ్ళనైతే ఇలా పెట్టారండి. మీరు కూడా దర్శించుకుంటారు అనేసి షూట్ చేశాను. చూసేయండి, చాలా ప్లెజెంట్గా ఉంటుందన్నమాట టెంపుల్లో అయితే. మంత్రాలయాన్ని మొత్తాన్ని ఒకటే ప్రింట్లో వేసి ఇక్కడ అంటే మొత్తం ఇట్లా పెట్టేశారండి. అది బాగా నచ్చిందనమాట. అది కూడా మీరు చూసేద్దురుగాని రండి.
చూసారు కదా ఎంత బాగుందో టెంపుల్ అయితే మాత్రం, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఇంకొకటి ఇక్కడ రూమ్స్ గురించి చెప్తానన్నాను కదండి. ఇక్కడ రూమ్స్ అయితే మాత్రం స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 600 నుంచి ఉంటాయండి పర్ డే. 600 నుంచి 2000, 5000 అలా ఎంతైనా ఉంటాయన్నమాట. కానీ మనలాంటి అంటే నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఖచ్చితంగా మేము ఇది చూడాలి, లో బడ్జెట్ కావాలి అనుకుంటే మీరు కంపల్సరీ ఫుడ్ క్యారీ చేయండి. ఫుడ్ క్యారీ చేయమని ఎందుకు అంటున్నానంటే రూమ్స్ గురించి కూడా చెప్తాను చూడండి. రూమ్స్ వచ్చేసి మీరు ఎట్టి పరిస్థితులలో మీరు బడ్జెట్లో వెళ్ళిపోవాలి, ఖచ్చితంగా టెంపుల్ చూడాలనుకున్న వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. 300కి దేవుడు రూమ్స్ అని ఉంటాయండి, ఇక్కడే బయట ఉంటాయన్నమాట. మీరు ఇక్కడ ఆటో వాళ్ళని ఎవరిని అడిగినా చెప్తారు. డైరెక్ట్ మాకు దేవుడు రూమ్స్ దగ్గరే మాకు ఆటో ఆపండి అని చెప్పండి. దేవుడు రూమ్స్ దగ్గరకే వెళ్ళేసి రూమ్స్ తీసుకోండి. ఒక వన్ డేకి వచ్చేసి 300 అనమాట స్టార్టింగ్ నుంచి దేవుడు రూమ్స్ అయితే. అదే మీరు బయట తీసుకున్నారనుకోండి ఒక నైట్కి 600 అలాగా ఎంత పెరుగుతుందో కూడా మీకు తెలియదు అనమాట. ఇంకొకటి ఫుడ్ క్యారీ చేయమని ఎందుకన్నానంటే ఫుడ్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉందండి. అంటే మధ్యాహ్నం 2 దాకా పెడతారు, 2 నుంచి 3 దాకా పెడతారు. ఇంకా ప్రతి నైట్ ఒక 1 అవర్ దాకా ప్రసాదంలా పెడతారు. కానీ కంపల్సరీ ఫుడ్ క్యారీ చేయమని ఎందుకన్నానంటే ఫుడ్ దగ్గర చాలా జనం ఉంటారండి, అసలు వీలు కాదు మీకు అంత కరెక్ట్ టైమింగ్కి కూడా మీరు వెళ్ళలేరనమాట. అందుకోసం మీరు ఫుడ్ క్యారీ చేసుకుంటే కూడా చాలా మంచిది. ఎందుకనంటే ఇక్కడ చాలా కాస్ట్ అండి ఫుడ్ అయితే. ఒక దోశ 80 రూపీస్ అలా ఉంటుందన్నమాట, 80, 40 అట్లా ఉంటుంది. అందుకు చెప్పాను అనమాట, బడ్జెట్లో వెళ్ళిపోవాలంటే అలా వెళ్ళొచ్చు. తర్వాత నేను బయటకు వచ్చేసి మొత్తం టెంకాయలు కూడా కొట్టేసేసుకోండి. మీరు టెంకాయల దగ్గర మీరు స్టార్టింగ్లోనే 10 రూపీస్ చేతిలో పట్టుకొని ఉండండి. అలాగైతే మీకు టెంకాయలు కొట్టడానికి తొందరగా అవుతుంది, లేదంటే లేట్ అయిపోతుంది, ఇంకంతే. ఇంకా తర్వాత అయితే దేవుడి ప్రసాదాన్ని కూడా చూపించాను కదండి. మీరు బయటకు వచ్చిన వెంటనే అక్కడ చూసారు కదా ఒక పెద్ద హనుమాన్ని మాత్రం కంపల్సరీ దర్శించుకోండి. మీకు చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది హనుమాన్ని చూసిన వెంటనే. తర్వాత హనుమాన్ని కూడా చూసిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. పిల్లలు కూడా మేము వచ్చిన తర్వాత కొంత టైంకే వచ్చేసారండి. పిల్లలకైతే ప్రసాదం ఇచ్చేసి పిల్లలకి ఈరోజు స్నాక్లోకి అయితే రేగి పండ్లు తెచ్చానండి. రేగి పండ్లు కూడా ఇచ్చేసాను అనమాట. తర్వాత ఒక మంచి రెసిపీ కూడా చూపిస్తాను అన్నాను కదండి, బెండకాయ ఫ్రై అనమాట. ఇంకా టెంపుల్ గురించి అయితే నాకు తెలిసినవి నేను చెప్పానండి. ఏమైనా కన్ఫ్యూజ్ అయ్యి ఉంటే మీరు ఏమీ అనుకోకండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే నాకు కంపల్సరీ కమెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తానన్నమాట. టెంపుల్ గురించి అయితే నాకు తెలిసినవి నేను చెప్పానండి. ఇంకా తెలుసుకొని ఏమైనా చెప్పమంటే కూడా చెప్తాను. తర్వాత అయితే బెండకాయ ఫ్రై అని చెప్పాను కదండి. బెండకాయ ఫ్రై వచ్చేసి ఈ ఫ్రై అయితే మీరు రైస్లోకే తినాలి, రోటీలోకే తినాలని ఏమీ కాదండి, అలాగే ఒట్టిగానైనా తినేసేయచ్చు అనమాట. ఈ ఫంక్షన్ హాల్లో పెడతారు కదండి బెండకాయ ఫ్రై, ఆ ఫ్రై చేస్తున్నాను ఈరోజు. ఎలా చేశాను అనేది కూడా చెప్పేస్తాను రండి. ఫస్ట్ అయితే బెండకాయలను అయితే రౌండ్గా కట్ చేసుకోండి. కొద్దిగా పీసెస్ సన్నగా ఏమి ఉండాల్సిన అవసరం లేదు, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఉన్నా సరిపోతుంది అనమాట.
బెండకాయ ఫ్రైకి మీరు ఆయిల్ ఎక్కువగా పడుతుంది అనుకుంటారండి. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటేనే చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. ఇంకా అలా మొత్తం బెండకాయలను మొత్తం మీడియంలో, అంటే కొంచెం బెండకాయ క్రిస్పీగా అవ్వాలన్నమాట. ఒక్కసారి వేగిన తర్వాత క్రిస్పీగా అవుతుంది. అప్పుడు పక్కకు తీసేసుకొని పల్లీలను అయితే మస్ట్ అండ్ షుడ్గా వేయించేసుకోండి. వేయించుకొని ఇంకా మొత్తం పల్లీలని అండ్ బెండకాయలను కూడా వేయించుకున్న తర్వాత ఒక బౌల్ తీసేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. మీరు ఈ స్టేజ్లోనే గ్యాస్ లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటారు కాబట్టి మీకు ఉప్పు కారాలు ఏమైనా తక్కువ ఉంటే కూడా కలిపేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు కారం తక్కువ ఉంటే మళ్ళీ కలుపుకున్నాను అనమాట. ఈ బెండకాయ ఫ్రై అయితే చెప్తున్నాను కదండి, ఫంక్షన్ హాల్స్లో ఇదే పెడతారు. ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు ఒక కప్పులో వేసేసుకొని ఒట్టిగా స్పూన్ పెట్టేసుకొని తినేసేయండి. నేను కూడా ఇలా ఒట్టిగా తినడానికే చేశానండి. అందుకు పల్లీలు కూడా కొద్దిగా ఎక్కువ వేసాను. చాలా టేస్ట్ ఉంటుంది. కంపల్సరీ బెండకాయ ఫ్రై అయితే ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ బెండకాయ అనేది చాలా హెల్త్కు మంచిది కదండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా చేసుకొని తింటే ఒక స్నాక్ లాగా కూడా వస్తుందన్నమాట. మా హస్బెండ్కి ఇదైనా చాలా ఇష్టం. ఈ రోజు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.